Hello guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే ఈరోజు బ్యాంక్ నిఫ్టీలో eight hundred six eight hundred sixteen points market అయితే డౌన్ అయ్యి fifty thousand seven fifty nine దగ్గర మార్కెట్ క్లోజ్ అయింది. ఈరోజు మార్కెట్ మూమెంట్ కనుక చూసుకుంటే ఈరోజు మార్కెట్ అయితే ఒక కన్సల్టేషన్ అవుతూ ఫాలో అయిందనమాట. సో హ్యూజ్గా గ్యాప్ డౌన్లో ఓపెన్ అయింది. గ్యాప్ డౌన్లో ఓపెన్ అయిన తర్వాత మీకు క్లియర్గా అబ్జర్వ్ చేస్తాను. నేను ముందుగా లోయెస్ట్లో వచ్చేసి fifty thousand six zero nine, highest వచ్చేసి fifty one thousand six two nine. అంటే ఆల్మోస్ట్ ఆల్ మార్కెట్ అయితే ఒక థౌసండ్ పాయింట్స్ వరకు మార్కెట్ మూమెంటం అయింది. సో ఈరోజు అయితే ఒక మంచి మూమెంటం అయితే జరిగింది. ఎందుకంటే హ్యూజ్గా గ్యాప్ డౌన్ ఓపెన్ అయింది, at the same time fall కూడా అయింది. సో మనం ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నామో చెప్తే చూడండి. సో యాక్చువల్లీ మీరు ముందుగా అబ్జర్వ్ చేస్తే మార్కెట్ అనేది ఇది కన్సల్టేషన్ జోన్ అనమాట. ఎందుకంటే ప్రీవియస్ డే ప్రీవియస్ డే మనం అబ్జర్వ్ చేస్తే ఈ ఈ రేంజ్లోనే మార్కెట్ కన్సల్టేషన్ జరిగింది కాబట్టి మళ్ళీ ఈ రేంజ్లోనే ఓపెన్ అయింది. సో మనకు తెలుసు ఆబ్వియస్లీ ఇంకా మార్కెట్ ఈ రేంజ్లో కన్సల్టేషన్ అవుద్ది అని. అందుకే ఈ మిడిల్ ఆఫ్ the రేంజ్లో మనం ఎండ్ టు ఎండ్ ఎంట్రీ తీసుకున్నదాన్ని నో ట్రేడ్ జోన్ పెట్టుకున్నాను అనమాట. సో మార్కెట్లో ఎప్పుడైతే మార్కెట్ ఫాల్ అయిందో ఒక స్లైట్ రికవర్ అయింది. మళ్ళీ ఇంకా కన్సల్టేషన్ జోన్లోనే వెళ్తుంది అని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ హ్యూజ్గా ఫాల్ అయింది అనమాట. ఇక్కడ నుంచి ఒక వన్ సైడ్ ర్యాలీ అయితే జరిగింది. సో ఈ ర్యాలీలో నేను ఎప్పుడు ఎంట్రీ ఇచ్చాను చూడ చూడండి. సో ఎప్పుడైతే ఒక రికవరీ అయ్యి మళ్ళీ ఒక ఫాల్ అయిందో, ఇక్కడ మళ్ళీ ఎప్పుడైతే స్లైడ్గా ఒక రికవరీ అయ్యి మళ్ళీ ఫాల్ అయిందో ఇక్కడ నేను ఎంట్రీ ఇచ్చాను అనమాట. అంటే ఆల్మోస్ట్ ఆల్ నేనైతే ఒక ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ వరకు వెయిట్ చేశాను అనమాట ఫాల్ కోసం. సో అలా అయిన తర్వాత నేను ఎంట్రీ అనేది తీసుకున్నాను. సో ఈ లెవెల్ ఎంట్రీ తీసుకున్నాను. ఈ లెవెల్ ఎంట్రీ తీసుకున్న తర్వాత సింగిల్ ట్రేడ్తో ఎగ్జిట్ అయ్యాను. ప్రాఫిట్ అయితే వచ్చింది, కానీ లాంగ్ టైం వెయిట్ చేసిన తర్వాత ప్రాఫిట్ వచ్చింది అనమాట. సో ఇంకా మండే మార్కెట్ ఎలా ఉండబోద్ది, మండే మార్కెట్లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోద్ది చెప్తే చూడండి. సో మండే మార్కెట్ కనుక అబ్జర్వ్ చేస్తే మండే మార్కెట్ కూడా మనం వన్ వీక్ క్యాండిల్ చూద్దాం. సో వన్ డే క్యాండిల్ అయితే బిగ్ ఫాలో అయ్యే కనిపిస్తుంది. ఈ లెవెల్ వరకు ఫాలో అయ్యే సైన్ కనిపిస్తుంది. చూద్దాం ఈ లెవెల్ వరకు ఫాలో అయ్యి రికవర్ అవుతుందా లేదా ఇక్కడ నుంచి రికవర్ అవుతుందని చూద్దాం. సో ఇంకా వన్ వీక్ క్యాండిల్ కనుక చూస్తే వన్ వీక్ క్యాండిల్ అయితే హ్యూజ్గా ఫాలో అయింది. సో ఇంకా నెక్స్ట్ వీక్ కూడా కొంచెం రివర్సల్ అయ్యే ఛాన్స్ ఉంది, రికవర్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. చూద్దాం ఏ విధంగా ఉండబోతుంది అనేది. ఓకేనా ఫ్రెండ్స్, నేను సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వీడియోలో పెడతాం, మీరు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, thanks for watching.